రైతులకు సమస్య రాకుండా యూరియా సరఫరా చేయాలని భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈ మేరకు ఆయన ఐడీఓసీ మీటింగ్ హాల్లో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి యూరియా లభ్యతపై వ్యవసాయ, సహకార, మార్కెటింగ్ శాఖల అధికారులు, సహకార సంఘాల చైర్మన్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీఎస్ఆర్ మాట్లాడుతూ రైతులకు యూరియా పంపిణీలో ఎలాంటి అవకతవకలు జరగకుండా చూడాలని కోరారు. కొన్ని చోట్ల పట్టాదారు పాసు పుస్తకం ఉంటేనే యూరియా పంపిణీ చేస్తున్నారని, అలా కాకుండా పట్టా పుస్తకం లేని రైతులకు ఆధార్ కార్డ్ ప్రామాణికంగా తీసుకుని యూరియా ఇవ్వాలని సూచించారు. అధిక ధరలకు ఎరువులు విక్రయాలు చేస్తే దుకాణం లైసెన్స్ రద్దు చేసి పోలీస్ కేసులు నమోదు చేయాలని వ్యవసాయ అధికారులను ఆదేశించారు. అలాగే సీఈఓలపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లాలో యూరియా నిల్వలు సమృద్ధిగా ఉన్నాయని, కావాలని కొందరు దళారులు రైతులను ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారని, అలాంటి వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు.
కలెక్టర్ గారు కూడా క్లియర్గా ఆగస్టు 15 వరకు మనకు యూరియా షార్టేజ్ లేదు, దాని తర్వాత కూడా ఉండదు. కనుక మనం యూరియా రైతు ఏ రకమైన ఎంత అయితే రిక్వైర్మెంట్ ఉన్నదో దానికి ఖచ్చితంగా ఆధార్ కార్డ్ బేస్ చేసుకొని యూరియా ఇవ్వాలి. ఈ నియోజకవర్గంలో ఎక్కడ కూడా పాస్బుక్ లేని వారికి ఇవ్వడం లేదు. పట్టా పాస్ పుస్తకం నేరేడుపల్లి ఊర్లో 1000 ఎకరం ఉంది, 1000 ఎకరం ఒక్కరికి కూడా పట్టా పాస్ పుస్తకం లేదు. ధరణి వల్ల ఇప్పుడే భూభారతి వచ్చింది, మనం పట్టాల కాడికి ఇంకా పోలే. చాలా 50% పట్టాలు లేకుండా రైతులు ఉన్నారు. కలెక్టర్ గారు చెప్పినట్టు ధరణి బేస్ చేసుకొని యూరియా ఇస్తే ఈ ప్రాబ్లం ఏమి ఉండదు. డిఏఓ గారు విన్నారా?